అమరావతి దాన్ని మద్దతుదారులు ఎంత గొప్పగా మాట్లాడుకున్నా, వాళ్ళు ఎంత ప్రపంచ స్థాయిలో కడతాము అని చెప్పి పాలకులు ప్రమోట్ చేసి ఆ దిశగా ప్రపంచ బ్యాంకుల నుండి విదేశీ బ్యాంకుల నుండి వేల కోట్ల అప్పులు తెచ్చి అక్కడ ఖర్చు పెడుతూ ఉన్న కాదనలేని ఫ్యాక్ట్ ఏంటి అంటే, వర్షాలు వస్తే మాత్రం అది చాలా వేగంగా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. చిన్న చిన్న వర్షాలకు కూడా విపరీతంగా నీళ్ళు అక్కడ నిలిచిపోతాయి అని చెప్పి మొన్నటికి మనం ఒకసారి చూసాం. మనం ఒక చిన్నపాటి వర్షం వస్తేనే ఆ ఐకానిక్ టవర్ పిల్లర్లలో మొయ్యలు అంటే ఐకానిక్ టవర్ అనేది స్పెసిఫిక్గా ఎందుకు ప్రస్తావిస్తూ ఉన్నామంటే, వీళ్ళు అమరావతికి అదే పెద్ద కొలమానం అని ఒక ఏమంటారు ఒక బ్రాండ్ అని అద్భుతంగా కట్టబోతున్నాం అంటున్నారు కదా. అమ ఐకానిక్ టవర్ అనే పిల్లర్లలోకి నీళ్ళు వస్తే మొన్న ఒకసారి వారం కిందట, అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటిని తీసేసే ప్రయత్నంలోనే ఉన్నారు. సరే, ఆ నీళ్లు తోడేశాంలే అనుకునేలోగా రాత్రి మళ్ళీ ఒక చిన్నపాటి వర్షం వస్తే మళ్ళీ ఐకానిక్ టవర్ ఆ పిల్లర్లన్నీ మునిగిపోయాయి. చిన్నపాటి వర్షానికి చిన్నపాటి వర్షానికే మళ్ళీ మునిగిపోయాయి. అని ఇప్పుడు కాదు, మొన్న కాదు, అంతకు ముందు కూడా మనం చూసాం కదా. ఒకసారి వర్షం ఫుల్గా వచ్చినప్పుడు ఆ మొన్న లాస్ట్ టైం ఒక ఐకానిక్ టవర్ పిల్లర్లలో నీళ్లు, ఆ నీళ్లు తోడడం కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే పోటీపడి మరీ తోడుకున్నారు. ఏ మేము తోడుకుంటాం మేము తోడుకుంటాం, నీది టీడీపీ నాది నాది టీడీపీ అంటే టీడీపీ వాళ్ళే పోటీపడి ఎందుకు అనుకున్నారు? ఇంతకింతలా చేపలు మేస్తారు అక్కడ, తోడితే నీళ్లు చేపలు, ఆ చేపలని కేజీకి ఇంత అని చెప్పి ఫుల్ అమ్ముకున్నారు. చాలా రోజులు టైం పట్టింది. ఇప్పుడు మళ్ళీ రాత్రి చిన్నపాటి వర్షం వస్తేనే ఫుల్గా మళ్ళీ నీళ్ళతో నిండిపోయింది. మరి ఇవి మళ్ళీ తోడే లోపల వర్షం రాకుండా ఉంటే, మొన్న కదా ముఖ్యమంత్రి గారు అన్నారు, నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు అక్కడికి ముక్కోటి దివ్వ దేవతలు సమావేశమై వర్షం కురిపించకూడదు అని చెప్పి తీర్మానించి నిర్ణయం తీసుకున్నారు అని. ఇక వీళ్ళు అనుకున్నట్లు అమరావతి ఒక స్పెసిఫిక్ టైం బౌండ్లో గానో లేకపోతే వీళ్ళు అనుకున్న షెడ్యూల్లో గానో పూర్తి చేయాలనుకుంటే ముక్కోటి దేవతలందరూ కూడా వారానికి ఒకసారి సమావేశం పెట్టుకోవాలి ఇంకా. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కదా. ఆ వర్షాకాలం అయినప్పుడు ఎట్లా ఉండేది పరిస్థితి? చిన్నపాటి వర్షానికే అక్కడేమో మా ఊరి పక్కన కుంటలను, సో మా ఊర్లలో కుంటల నీళ్ళు ఎక్కువ లేండి, ఇంక మరి చెరువులు సముద్రాల గురించి ఇక్కడ మాట్లాడుకుందాం కానీ కుంటల కుంటలను తలపిస్తూ ఉన్నాయి చిన్నపాటి వర్షానికి. ఇంకా రాబోయేది వర్షాకాలం, ఇంక ఎట్లా ఉంటుంది పరిస్థితి? మరి వర్షాకాలం అంతా కనుక వర్షాలు పడుతూ ఉంటే ఆ నీళ్ళు ఎప్పుడు తోడాలి, అవి ఎప్పుడు ఏమంటారు ఇమడాలి, ఇంకా ఓన్లీ ఇంకా అవి ఇమిడిపోయిన తర్వాత ఎండాకాలంలో మాత్రమే కట్టుకుంటూ రావాల్సి ఉంటుందేమో. అట్లా అనుకుంటే ఇవన్నీ ఎప్పటికి పూర్తి కావాలి? కట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు రాకుండా ఏం చేయాలి? దానికోసమే వేల కోట్లు ఖర్చు పెట్టి మధ్యలో రానికుండా లిఫ్ట్లు కట్టి రకరకాల ప్రయత్నాలు ఏవో చేస్తున్నారు అనుకోండి. ఖర్చు చూడండి అంటున్నా, నీళ్లు తోడడం దగ్గర నుంచి నీళ్లు రాకుండా చేయడం దగ్గర నుంచి, మళ్ళీ ఆ సాయిల్ మంచిది కాదు కదా, గట్టిది కాదు కదా, దాన్ని గట్టి చేసుకుంటూ లోపలికి దించి పిల్లర్లు కట్టాల్సిన దగ్గర నుంచి పునాది ఎంత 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 పని చూడండి. ఏమైనా అన్నారు అంటే ఎక్కడలేని కోపాలు వస్తాయి పాలకులకు, దాని మద్దతుదారులకు. కానీ ఈ పరిస్థితి మాత్రం ఇట్లా ఉంటుంది. ఎవరి సొమ్ము ఎవరు ఖర్చు పెడుతున్నారు విచ్చలు విడిగా. సరే కానీ అండి.